పోయి
నీళ్ళు ఏడున్నాయి? నీళ్ళు చెట్లు నీళ్ళు పోయమన్నావు. నీళ్ళు ఉంటుందా పోసేకి?
ఓటర్ల లిస్టు చూసి నేనే పెద్ద ఎదవనన్నారు. నాకంటే పెద్ద ఎదవ ఒకడు కళ్ళజోడు పెట్టుకుని పొలంలో తగిలాడు. ఆడెవడా అని ఆలోచిస్తున్నా.
ఇప్పుడే నేను
ఏనా ఏం భయ్యా నీ పంచాయతీ మాట మాటికి?
నువ్వు ఏం చేసుకుంటావురా? నీ పెద్ద నిన్నట నుంచి ఒకే సతాయించే ఏది నీ పంచాయతీ? రా రా ఈడం రా, చూసినాం రా. ఏ ఇలాంటి వాళ్ళు పెద్ద పుడింగ్.
సిద్ధు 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 వచ్చినావా?
ఏమినా ఏమే
ఏం నువ్వు మా మామకి అన్నీ చెప్పినావంట, అవలే ఏమన్నా?
ఏ నేను అప్పటి నుంచి చూస్తున్నా
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
చూస్తున్నా ఏదో ఫోన్ చేసి రా, ఆడున్నాను ఈడున్నాను, నేను వాళ్ళని పిలుచుకొస్తాంటున్నా. ఏమే
మరి ఎందుకు చెప్పినావు మా మామకి?
ఏం చెప్పినా?
అందాజ్గా ఇయర్ మొత్తం అని చెప్పేసి సరిపోతుంది కదా.
ఏం చెప్పినా మీ మామకి?
అదే అన్నీ నీళ్ళు లేపుకొచ్చినది అన్నీ చెప్పినావంట, ఎందుకు చెప్పాలా?
ఏ ఫొటోస్ పెట్టినందుక
మళ్ళా ఎందుకు పెట్టలే ఫోటో నువ్వు?
పెట్టాలవయ్యా, ఏది పెట్టినాము దానికంతా ఏ నువ్వు మన్నటాల నుంచి ఫోన్ చేస్తురా, రౌడీలు పిలుచుకొస్తుంది దానికంటే అబ్బా అవలాగించేస్తున్నావా ఏమన్నా?
అది ఒకప్పుడు, అది ఇప్పుడు కాదు.
బా
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఇప్పుడు కానీ భయపడను, అసలు భయపడను.
భయపడు, నేను నిన్నటి నుంచి భయపడను.
నువ్వు నేను ఈరోజు
అంతమంది అంటే భయపడదంటే ఇప్పుడు నిన్నటి నుంచి భయపడను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను అప్పుడు కానీ అప్పుడు కానీ భయపడను,
నువ్వు అంతకుముందు అయితే నేను నిన్నటి నుంచి భయపడినవయ్యా. నేను
నేను ఇప్పుడు కానీ భయపడను మా మామతో. చెప్పుకోపో, ఇంకో పది సార్లు ఎన్నిసార్లు చెప్పుకోపో.
చెప్పేది కాదు, చెప్తాలే. ఏం పల్లె పల్లె మాటి మాటికి ఫోన్ చేస్తావు, అరుస్తావు, ఏంది నీ కథనా?
అయితే మా మామ ఎందుకు చెప్పలే? అవలైనా అంత
చెప్తాను అయ్యా, మీ మామకి కాక ఇంకెవరికి చెప్పేది?
చెప్పుకోపో, నేను భయపడను పో.
భయపడేది కాదు నీకు.
నేను ఇది నీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా చూడు, అది second highlight of the night అది. కానీ
ఏం చేయకపో మా మామ, నువ్వేం చేయలేపో.
అవునేమి అట్లా కూడా ఉందేమి? ఉండు, చెట్లకి నీళ్ళు పోస్తాను, మళ్ళీ మనం మనం మళ్ళీ మాట్లాడదాం.
చెట్లు కాకపోతే ఏమన్నా ఏ ఆదనక పోపో, మాకేమి, నేను రాను.
రా రా, నువ్వు పోతురా అట్లా రా, అట్లా నీళ్ళు పోయి నువ్వును పోయి.
నీళ్ళు ఏడున్నాయి? నీళ్ళు చెట్లు నీళ్ళు పోయమన్నావు. నీళ్ళు ఉంటుందా పోసేకి?
ఓటర్ల లిస్టు చూసి నేనే పెద్ద ఎదవనన్నారు. నాకంటే పెద్ద ఎదవ ఒకడు కళ్ళజోడు పెట్టుకుని పొలంలో తగిలాడు. ఆడెవడా అని ఆలోచిస్తున్నా.
ఇప్పుడే నేను స్నానం చేసి బట్టలు వేసుకొని వచ్చి బాగా మంచిగా రెడీ అయినాను. నీళ్ళు ఇవన్నీ నీళ్ళు కదా, వేంటి వేంటి నీళ్ళు?
ఇంత బ్రహ్మాండంగా స్నానం చేసి ఎంతకాలం ఏందో.
పట్టు చేపట్టుకోట్లా.
నీళ్ళు ఆడున్నా నాకు కనపడేది నీళ్ళే, నాకు కనపడేదే నీళ్ళే అసలు.
ఇవి నీళ్ళే కదా, నీళ్ళు కనపడవా?
ఆహా,
ఇవన్నీ నీళ్ళు ఏందన్నా ఫుల్ ఉన్నాయి దీని నిండాను.
ఉత్త బకెట్ ఉండేది, నీళ్ళు అయితే లేవు.
ఉత్త బకెట్ కాదు, ఇట్లా పట్టు భయ్యా, ఇట్లా పట్టు. ఇగో నీళ్ళు, ఇగో చూడు కనపడుతున్నాయా నీళ్ళు?
నాకైతే అసలు కనపడలే నీళ్ళు.
ఒరే బొబ్బలు, ఇటు చెప్పకుండానే ఏదో చెప్తున్నాడే.
చెట్టు అయితే బాగా
నేను బా నీట్గా నీళ్ళు స్నానం చేసి బాగా రెడీ నేను వస్తే అవి నీళ్ళు నా, అవన్నీ బకెట్ నిండా ఉన్నాయి నీళ్ళు
అంటే చెట్టుకు నీ చెట్లు అంటే ఆకుపచ్చకుండా మాత్రం అది నీళ్ళు పోసినది అది అవుతుందా?
కాదనా? అవన్నీ నీళ్ళే, దాని నిండా ఉండే నీళ్ళే భయ్యా,
నాకైతే నీళ్ళు కనపడలే, అవన్నీ అసలు కనపడలే.
నీళ్ళు కనపడలేదు. ఏంది భయ్యా బా నీట్గా రెడీ అయ్యి చూడు, ఇటు చూడు నా బ్రాండ్ చూడు, బా నీట్గా రెడీ అయ్యి బా మంచి బట్టలు వేసుకొని బా బ్రాండెడ్ బట్టలు వేసుకొని వస్తే
నాకు లేవిస్, నాది లేవిస్ కంపెనీ ఇక్కడ ఉండే చూడు ఒకసారి.
ఏది అదే ఏది తీ నీ లెవిస్ అయితే తీ, నా చూడు నేను నీళ్ళు పోసుకున్నా, నువ్వు నీళ్ళు పోసుకోలే కదా,
అగో లేవిస్ కంపెనీ, లేవిస్ కంపెనీ. అగో నీళ్ళు పోసుకున్నా నాకు లేవిస్ కంపెనీ ఉందా లేదా?
కా నువ్వు నీళ్ళు పోసుకోలే కదా.
బ్రాండ్ ఇది, బ్రాండ్ లేవిస్ కంపెనీ బ్రాండ్ ఇది.
ఏది బ్రాండు ఏది తీ, నీ నీది నా బ్రాండ్ తీద్దాం తీ తీ
చూడు ఒకసారి
ఛాన్సే లేదు,
ఛాన్సే లేదంటున్నాడు. ఓకే చేశాడు అనుకుందాం, ఈ మాత్రం దానికి మళ్ళీ ఉరి చేస్తారండి మీరు.
ఏమయ్యా జడ్జి గారు ఉరి అనే మాటే అనలేదయ్యా.
నెక్స్ట్ నేను అనిపిస్తాగా.
చూడు, నేను
తీ, నీదే నాదే ఇది ఇద్దరు ఎవరిది బ్రాండ్ ఏటో తీద్దాం తీ. చూడు ఇటు చూడు,
చూడు లేవిస్ కంపెనీ ఉందా లేదా చూడు ఒకసారి.
ఏది చూడు మా చూడు మా విషయాలు, మాది కూడా బ్రాండెడ్ చూడు.
ఇక లేవిస్ కంపెనీ ఇది బ్రాండ్ కంపెనీ ఉండేది. అగో
అబ్బా నెల్లూరే కదూ.
నీకు నీ కంపెనీ చూడు, మళ్ళా నీ నీ కంపెనీ చూపి, నువ్వు కానీ బ్రాండ్ అన్నావు కదా.
ఏది కంపెనీ కాదు భయ్యా, నేనెందుకు ఇదిగో చూడు, ఇదిగో కనిపిస్తుంది
ఇస్తే నాకు తెలుసా.
తీ, ఇదిగో ఇది కూడా బ్రాండే చూడు, చూసినావు కదా.
నువ్వు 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 టీ షర్ట్ ఉప్పి ఉప్పిసినావు, నువ్వు కానీ ఉప్పు చూస్తాం కంపెనీలో ఉప్పు ఉప్పు తినేది అది
ఏంది ఉప్పేది ఎందుకు భయ్యా, నేనెందుకు ఉప్పుతా? ఏం
బెడిసి కొట్టింది.
ఏమన్నా ఏమన్నా చేయాలనుకున్నావు?
చూస్తా.
కంపెనీనేనా చూడి కనిపిస్తుంది కదా,
ఇప్పుడు నువ్వు నువ్వైతే నాకు బ్రాండ్ అని ఉప్పేసినావు, నీ చూస్తాం ఒకసారి, మా చూపి ఒకసారి చూడలే.
మాది రోలెక్స్ చూసినావు కదా. ఇదిగో అది లోపల ఉందిలే, అది కనపడదులే.
అది కాదు, అది చూ చూపిస్తే ఉందో లేదో కనిపించేది మాకు.
అబ్బా
చూసినావు కదా నువ్వు కానీ ఉప్పు.
ఉప్పేది ఎందుకునా? ఏం బట్టలు ఉప్పంటావు ఏమి నువ్వేమన్నా
వీడున్నాడేంటి?
వీడు కాదు ఇది.
ఉప్పినావు చూడు. నీ స్నానం చేసి ఫుల్గాను నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు పోస్తుంటే నీకు నీళ్ళు కనపడలేదా?
నాకైతే నీళ్ళు నాకైతే నీళ్ళు అసలు కనపడలే, అసలు అసలు కనపడలే.
ఏమి నీకు ఎట్లెట్లా ఏ నీళ్ళు కనపడలేదా? ఇవన్నీ ఏందన్నా, అవన్నీ ఫుల్ నీళ్ళే చూడే, ఇది చూడే, అవన్నీ నీళ్ళే కదా చూడే.
అవి అవి ఉత్త బకెట్ ఒకటే కనిపిస్తుంది, నీళ్ళైతే కనపడలే అసలు.
పెట్టు, చేయి పెట్టు, కనపడుతుందిలే, చేయి పెట్టు, పెట్టు.
అయ్యా యాడు నీళ్ళు కాదు కదా ఇవి.
ఇదిగోనా చూడే, చూడు నీళ్ళు చూడ చూడు, చెట్లకు పడుతున్నాయి నీళ్ళు, నీకు కనపడలేదా నీళ్ళు?
అది నీళ్ళే కాదు, అది ఉత్త బకెట్ అవి.
బకెట్ కాదన్నా స్వామి, నేను అంతే ఫ్రెష్గా స్నానం చేసి చెట్లకు నీళ్ళు పోద్దామని వస్తే నువ్వు చూస్తే నీళ్ళు లేవంటావు.
ఇప్పుడు నేను కానీ నీళ్ళు నేను బకెట్ చూస్తాను, నేను నీళ్ళు పోస్తా అంటే నీళ్ళు నాకు నీళ్ళు అసలు కనపడలేదే.
కనపడలేదా?
నాకు అసలు నీళ్ళు అసలు కనపడలే, బకెట్ ఒకటి కనపడుతుంది అంతే నాకు.
నీకు కనపడవులే. అవునా? ఏ యో యా ఊరయ్యా అనేది, ఎందుకు వస్తారయ్యా మీరు మా తలగలు తినేకి? మీరు అవన్నీ నీళ్ళు పట్టుకొని నీళ్ళు లేవంటావు.
నాకైతే ఉత్త బకెట్ ఒకటి కనిపిస్తుంది. నీళ్ళు నీళ్ళు కనిపిస్తుంది, నీకెందుకు కడతా నీళ్ళు? నేను కానీ నీళ్ళు నీళ్ళు పోస్తుంటే కదా.
బా, నువ్వు నీళ్ళు వస్తావా?
నేను నీళ్ళు పోస్తా పోస్తా ఎందుకు పోయాను?
చెట్లకు నీళ్ళు వస్తావా నువ్వు? చెట్లకు వస్తావా మనుషులు వస్తావా?
నేను చెట్లకే పోస్తాను, మనుషులకైతే పోయాను.
మనుషులు పోయి
పోయాను నేను.
ఇంత పెద్ద చెట్టుని చేసినాను, నువ్వు చూస్తే నీళ్ళు లేవంటావు. అవన్నీ నీళ్ళే, దాని నిండా నీళ్ళే.
నాకైతే నీళ్ళే.
గట్లుంటుంది మాతోటి తెలిసినా? చూడు ఎంత పెద్దగా చేసిన చెట్టుని.
మేము పోసింది మీ మేము పోసింది మీకన్నా పెద్ద చెట్టు అయినా నీళ్ళు లేవు కదా ఆడ.
నువ్వు ఏ నీ ఎక్స్పోజింగ్ ఏంది నా నీ ఎక్స్పోజింగ్?
అసలు అది నీళ్ళు ఉంటే కదా చెట్టు పోసేది.
కానీ ఎక్స్పోజింగ్ ఎవరు చూడాలని నువ్వు బనీ నొప్పినావు? వేసుకోవయ్యా బనీను, నీ బనీని చూడలేకున్నాము, నీ బాడీను అంటే మాకు లేదనే బాడీ
లే లే అయితే నువ్వు మాకైతే ఉప్పిస్తావు, నువ్వు మాత్రం ఉప్పు ఉప్పు చూపి నువ్వు అట్లే బనీ నేను బనీ చూపి కంపెనీ చదివి చూపి ఒకసారి ఇప్పి చూపి చూపి.
ఏంది చూసినావు కదా, ఇదిగో తీ. సరేలే సరేలే, ప్యాంట్ ఉప్పు, నువ్వు ప్యాంట్ ఉప్పు, నేను నేను నువ్వు ప్యాంట్ ఉప్పు, నువ్వు ప్యాంట్ ఉప్పు, నేను షర్ట్ ఉప్పుతా.
నువ్వు ఫస్ట్ బనీ ఉప్పు నేను ఉప్పుతా, నేను ప్యాంట్ ఉప్పుతా.
ఉప్పు
నువ్వు ఉప్పితే నువ్వు చూపిస్తే దాన్ని ఉప్పేది.
ఏంది?
నువ్వు టీ షర్ట్ చూపిస్తే కదా, బనీ చూపిస్తే కదా.
ఏం చూపిల్లా? చూపిల్లేం నీకు? ఓ నాది మంచి బ్రాండెడ్ నా, నువ్వు నన్ను పేరు పెడతావా నువ్వు?
సరే నేను
సరే నేను నా ఇప్పుడు నా షర్ట్ ఉప్పల్లా, నువ్వు ప్యాంట్ ఉప్పు, నేను షర్ట్ ఉప్పుతా.
ఉప్పు సరే నేను ప్యాంట్ ఉప్పుతాను.
ఉప్పు. ఏ స్వామి, ఏ నువ్వేనా ఎదిగినా ఎందుకు ఉప్పుతావు ప్యాంట్
తా నాకు తెలుసులే రాజా,
రేయ్, ఆ ప్యాంట్లో నా పర్సుందిరా.
కావాలంటే లోపలికి రా, మొత్తం ఇచ్చేస్తా.
రేయ్ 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 రేయ్, నన్ను తగులుకున్నావేట్రా?
వేసినావేమి నువ్వు?
రామరాజు వేసిన నేను
నువ్వు రామరాజు ఏమి
ಗೌರವಾನ್ವಿತರಿಗೆ ರಾಮ್ರಾಜ್ ಕಾಟನ್ ಪಂಚೆಗಳು ಮತ್ತು ಶರ್ಟ್ಗಳು.
కంపెనీ వేసిన. ఇప్పుడు చూడలే అది రోలెక్స్ కంపెనీ.
చూడలేదా?
ఆహా
ఏ యా ఊరయ్యా నీది?
అసలు చూడలే నేను, అసలు చూడలే.
చూడలేదు. యా ఊరు నుంచి వస్తారన్నా మీరు అందరూ?
మేమైతే
సరేలే, నువ్వు ప్యాంట్ ఉప్పు, నేను షర్ట్ ఉప్పుతా.
సరే నేను ప్యాంట్ ఉప్పుతాను. నేను రామరాజ్ కంపెనీ వేసిన, నువ్వు చూపి ఒకసారి.
నువ్వు లోపల డ్రాయర్ కూడా వెళ్ళా నాకు తెలుసులే.
వేసిన కంపెనీ చూపిస్తాగా చూపి.
చూ నా చూస్తావా? నా చూస్తావా? ఫస్ట్ నీ చూపి, నీ డ్రాయర్ చూపి.
సరే చూపిస్తాను. అది రామరాజ్ కంపెనీ వేసిన చూడకు.
రామరాజు కాదు, ఏదో లోకల్కి పదికి మూడు ఇచ్చేది అది వేసినావు, రామరాజు అంటావు.
అది
ఆ రామరాజా మా చూస్తావా?
రామరాజ్ కంపెనీ చూపి చూపి.
మా చూస్తావా? మాది చూపిన్లే.
అది కంపెనీ కాదు అది అసలు.
నువ్వు ప్యాంటు పో, మళ్ళీ నేను చూపిస్తాలే.
అదైతే అది అసలు కంపెనీ కాదు అది.
నువ్వు లోపల అసలు డ్రాయరే వేయలే నువ్వు.
నేను రామరాజ్ కంపెనీ బ్రాండ్ కంపెనీ వేసిన అది.
నువ్వు పై పైన బనీన్ అయినట్లు లోపల డ్రాయర్ కూడా వేయలే నువ్వు.
అది బ్రాండ్ కంపెనీ వేసిన నేను, రామరాజ్ బ్రాండ్ కంపెనీ అది.
ఏది బ్రాండెడ్ ఏమి? బా అన్ని పదికి మూడో ఇచ్చే ఇచ్చేదా లోకల్ కంపెనీ వేసి నువ్వు రామరాజు పూమరాజు అంటావా? మా రోలెక్స్ కంపెనీ చూసినావా నువ్వు?
ఏంటి కంపెనీ రోలాస్ కంపెనీ ఇంతవరకు ఏం వినలేదు. చూపి రోలాస్ కంపెనీ కాదు అది.
అబ్బా సరేలే, నీళ్ళు పోయి చెట్లకి నీళ్ళు పోయి.
అది అది విశాఖ కంపెనీ అది.
నీళ్ళు ఉంటేనే కదా పోసేది దాంట్లో. నీళ్ళు లేవు ఎట్లా పోస్తావు?
నా అవన్నీ నీళ్ళు, నా అవన్నీ నేను
ఇప్పుడు నీళ్ళు ఉంటేనే కదా పోసేది. నీళ్ళు లేవు అంటే ఎక్కడ నుంచి చేస్తావు మళ్ళీ నీళ్ళు ఏమన్నా ఉత్త నీళ్ళు ఎట్లా పోస్తావు?
ఇప్పుడు నేను స్నానం చేసినా ఇవన్నీ సరేలే. చెట్లకి నీళ్ళు పోయిలా, ఫస్ట్ నీళ్ళు పోయి.
నీళ్ళు ఉంటేనే కదా పోసేది. నీళ్ళు లేవు ఫస్ట్ దాంట్లో నీళ్ళు లేవు.
నీళ్ళు లేవా? ఎవరయ్యా ఇవన్నీ నీళ్ళు పట్టుకొని? ఇవన్నీ నీళ్ళేను, ఇవన్నీ నీళ్ళు పెట్టుకొని నీళ్ళు లేవంటావు చూడు.
నీళ్ళు అయితే కాదు అవన్నీ, నీళ్ళైతే కాదు అవన్నీ, నీళ్ళు కాదు.
నీళ్ళు కాదు అవన్నీ, ఇంకేంటి నీళ్ళు కాక?
నీళ్ళైతే ఉత్త బకెట్ ఒకటి పెట్టినాం ఇక్కడ, ఉత్త బకెట్ పెట్టినాం.
బకెటా, ఉత్త బకెటా? ఎవరయ్యా అనేది? మళ్ళీ ఊరికనే వచ్చినావు, మా మామకు ఫోన్ చేసినావు, మా మామకు చెప్పినావు అని ఊరికనే వచ్చినావు.
నీళ్ళైతే కాదు అది.
ఎంత మనుషులు పిలుచుకొస్తానండి.
అవును, నువ్వు నువ్వే అంత అవలే చేసాను నా గురించి.
ఏమవ్వాలి?
అది మా మామూలు అమ్మాయి గురించి.
ఫస్ట్ బన్నీ వేసుకోవయ్యా, నీ చూడలేకపోతున్నాము. లోపల డ్రాయర్ కూడా వేసుకోలేదు నువ్వు.
మేము
ఊరినే రోలెక్స్ రోలెక్స్ ఇది ఏదో రామరాజ్ రామరాజ్ అనుకుంటా
రామరాజ్ కంపెనీ ఎక్కడ చూడు ఒకసారి.
వాళ్ళందరూ సాకు తినేశారు, నీకేం కాలేదేటి? ఇటు ఏకంగా పీసే కొట్టేయింది.
నువ్వు. సరేలే, చెట్లకి నీళ్ళు వస్తావా?
తెలిసిపోయిందా? తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేయండి.
నీళ్ళు పోస్తాను. నీళ్ళు ఉంటేనే కదా పోసేది. దాంట్లో నీళ్ళు ఎట్లా పోస్తావు నీళ్ళు?
అవునేమే.
అవును.
అబ్బా.